హాయ్ అండి. వాషింగ్ మెషీన్ నుంచి సాంబ్రాణి పొగ వస్తుంది ఏంటా అని చూస్తున్నారా? చెప్తాను చూడండి నేను ఎంత ఘనకార్యం చేశాను అనేది. ఇలాంటి ఇన్సిడెంట్లు నా దరిద్రానికి ఇంట్లో నేను ఒక్కదాన్ని ఉన్నటప్పుడు మాత్రమే అవుతాయి అన్నమాట. సో ఇంట్లో ఎవరు లేరు, ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పి వాషింగ్ మెషిన్ ఆన్ చేసి బట్టలు వేసాను. సో ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్ అలా ఉందన్నమాట. సో అది డ్రై అవుతున్న టైంలో నేను ఇంక లోపలికి వచ్చి కూర్చుని ఫోన్ ఏదో చూసుకుంటున్నాను. ఆ టెన్ మినిట్స్లో ఏమైందంటే బాబ్రే, మిషన్ అంతా పొగ వచ్చేసి ఇల్లంతా ఒకసారిగా వాసన వచ్చేస్తుంది. ఏంటో ఎక్కడి నుంచో మాడిపోయిన వాసన వస్తుంది కదా అని చెప్పి బయటికి వెళ్ళి చూస్తే వాషింగ్ మిషన్ దగ్గర నుంచి పెద్ద పెద్ద మంట ఒకటే తక్కువ కానీ ఆల్మోస్ట్ చాలా వరకు పొగ వచ్చేసింది అనమాట. దానికి తోడు ఇంట్లో ఎవరు లేరు కదా అని చెప్పి నేను డోర్స్ అన్ని క్లోజ్ చేసి అది ఆన్ చేసి ఉంచాను లైట్ వేసి. నా దరిద్రం ఎలా ఉంది అంటే అదృష్టం ఆవగింజంత ఉంటే దరిద్రం దబ్బకాయంత ఉందన్నమాట. సో ఇంకెవరు లేరేమో ఆ టైంలో ఏం చేయాలో తెలియక అటు ఇటు పరుగులు పెడుతూ ఉన్నాను. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అనుకున్నది ఏంటి అంటే కరెంట్ రాకుండా ఆఫ్ చేసేయాలని చెప్పి అక్కడ మెయిన్ దగ్గరికి వెళ్ళి అక్కడ పవర్ సప్లై రాకుండా ఆఫ్ చేసాను. అప్పుడు వాషింగ్ మెషిన్ దగ్గరికి వచ్చి ఆ ప్లగ్ తీసి పడేసి అప్పుడు బాబ్రే ఇంత టైంలో కూడా టెన్షన్లో కూడా వీడియో ఎలా తీశారు అని మీకు ఒక డౌట్ రావచ్చు. బట్ ఏదైనా యూజ్ఫుల్గా అనిపిస్తుంది అని అనిపించి నేను వీడియో తీసాను అనమాట. ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను, ఎవ్వరూ లేరు. భయపడుతూ భయపడుతూ తీసాను. చూసారు కదా ఎంత పొగలు వచ్చేస్తున్నాయో వాషింగ్ మెషిన్ అంతా. దానికి తోడు నాకు ముందే ఊరంత భయం అనమాట. ఆ కరెంట్ షాక్ అది కొట్టేస్తుంది నేను చచ్చిపోతాను అని చెప్పి మైండ్లో ఒక పక్క అది రన్ అవుతుంది, ఒక పక్క వీడియో తీయాలి, ఇంకో పక్క వాషింగ్ మెషిన్ పొగలు వచ్చేస్తున్నాయి. ఎవరినన్నా పిలుద్దామంటే ఎవరిని పిలవాలో కూడా తెలీదు. ఈ వాషింగ్ మెషిన్ కాలిపోయిన వాసన మా పక్కనే ఒక ఇన్స్టిట్యూట్ ఉందన్నమాట. సో అక్కడ ఉన్న వాళ్ళకి వెళ్తుందంట కానీ ఎక్కడో ఏదో అనుకుంటున్నారంట కానీ పక్కనే అని మాత్రం అనుకోలేదన్నమాట. సో ఎలాంటి షార్ట్ సర్క్యూట్స్ అయితే అవ్వలేదు దేవుడి దయ వల్ల, thank God. చూసారు కదా ఇక్కడ అంతా ఎలా కాలిపోయిందో. అసలు హెవీ లోడ్ అయిపోయి ఉంటే స్టార్టింగ్ లోనే తిరగదు కదా, అసలు అప్పుడే మిషన్ ఆగిపోద్ది కదా. అలా ఏం లేదనమాట. అది బాగానే తిరిగేసింది, ఉతికేసింది, పిండేసింది, డ్రై అవుతుంది కదా కొంచెం. ఆ డ్రై అవుతున్న టైంలోనే అనమాట ఇదంతా అయింది. మొత్తానికి మిషన్కి ఏదో అయిపోయిందనమాట. ఇంక రిపేర్ అయిపోయిందిరా బాబు. ఇంక ఇంట్లో వాళ్ళందరూ ఒక్కదానివే ఉన్నప్పుడు ఎందుకు ఇలాంటివి చేసావంటే నాకేం తెలుస్తుందా ఇలా అవుతుందని, నేనేమన్నా కలకన్నానా? దానికి తోడు అది ఎప్పుడు వాడేదే కదా అని అనుకున్నాను కానీ ఎంత పెంట చేసేస్తుందని అనుకోలేదన్నమాట. ఇంక అన్ని పటా పట పటమని చెప్పి పవర్ సప్లై ఆఫ్ చేసేసి ఆ ఫ్లగ్ అవన్నీ తీసి పడేసి వీడియో తీస్తూనే కాన్సన్ట్రేషన్ మాత్రం ఎక్కడా పోలేదు వీడియో మీద. సో ఇంక అన్నీ అలా చేసేసాను అనమాట. ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎవరికి రాకూడదు, ఒకవేళ వచ్చుంటే మాత్రం చెప్పండి. ఈ ఇన్సిడెంట్ అయిన వన్ అవర్కి అలాగా ఇంకా ఇంటికి అందరూ వచ్చారనమాట. లంచ్ టైం కాబట్టి వచ్చి చూసి ఏమైంది ఏమైంది అని చెప్పి అడిగారు. కట్ చేస్తే ఇంకా వాషింగ్ మెషిన్ రిపేర్ చేయడానికి ఆ పిలిచారనమాట. పిలిస్తే ఆ తమ్ముడు అన్నీ పీకి పడేసి దాన్ని రెక్క మొక్క తొక్క అన్నీ సెపరేట్ చేసేసి, సో మిషన్ పాడైపోయింది, కాలిపోయింది, ఏదో మార్చాలని చెప్పి అవన్నీ చూసి చెప్పి వెళ్ళారనమాట. సో ఇదంతా ఎందుకయింది ఏంటి అని చెప్పి అడిగితే నా దగ్గర సమాధానం లేదు. హెవీ లోడ్ అయిపోయింది అనడానికి నేను స్టార్టింగ్లో వేసినప్పుడు అది మిషన్ తిరిగేసింది, అంతా అయిపోయింది, బాగానే ఉంది. సో ఇంకా ఆప్షన్ లేదు, ఇంకెందుకు కాలిపోయింది అంటే దాన్ని సర్వీసింగ్ చేయించాలని చెప్పేసి ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి అబ్బాయి చెప్పారనమాట. ఈ వాషింగ్ మిషన్ అంతా ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి ఆ ఓపెన్ చేసినప్పుడు నేను దగ్గరుండి వీడియో తీసుకున్నాను, దాని లోపల ఏముంటాయి ఏంటి అని. చూసారు కదా దాని లోపల ఎన్ని వస్తువులు అయితే ఉన్నాయో, అందులో ఏ ఒక్కటి పాడైపోయినా సరే ఆ వాషింగ్ మెషిన్ అయితే తిరగదు, పని చేయదన్నమాట. మనం కూడా అంతే కదా, మన ఒంట్లో ఆర్గన్స్ అన్నీ బాగుంటే చాలా యాక్టివ్గా చకచకమని తిరిగేస్తాము. సో చిన్నది హెల్త్ బాగోకపోయినా సరే ఇంకా పడుకుని పోతాం కదా, అదే గుర్తొచ్చిందనమాట. అందుకే మనకి దానికి కంపారిజన్ చేశాను. బాబ్రే, దీనిలో ఎన్ని వైర్లు ఉన్నాయంటే లిటరల్లీ లెక్క పెట్టలేక చచ్చామనుకోండి. అన్ని వైర్లు ఉన్నాయి, అన్ని బోల్ట్లు ఉన్నాయి. లిటరల్లీ మన ఒంట్లో కూడా అంతే కదా, బోల్డ్ అని ఎముకలు ఉంటాయి, బ్లడ్ ఉంటుంది, వాటర్ ఉంటుంది. అలాగే అందులో ఏ ఒక్కటి లేకపోతే మనం ఎలా పనిచేయమో ఇది కూడా అంతే అన్నమాట. నాకు ఒక పద్యం గుర్తొచ్చింది అనమాట, మేడి పండు చూడు మేలిమయుండును, పొట్ట విప్పు చూడు పురుగులుండునయ్యా అని. సో ఇది చూడడానికి బయటికి ఎంత నీట్గా కనిపిస్తుందో, దీని లోపల ఓపెన్ చేసి చూస్తే అన్నీ ఉన్నాయన్నమాట వైర్లు. దానికి తోడు ఇందులో బొద్దింక ఒకటి ఉంది, పెద్ద బొద్దింక. అది ఒకసారిగా రెండు మూడు పిల్లల్ని పట్టుకుని బయటకు వచ్చేసరికి భయం వేసింది. అంత క్లోజ్డ్గా ఉన్న వాషింగ్ మిషన్ లోకి ఈ బొద్దింక ఎలాగెళ్ళింది అని చెప్పి చాలాసేపు తల పీక్కున్నాను అనమాట. వెళ్ళడానికి అయితే ఎక్కడా ఛాన్స్ లేదు, కానీ ఈ బొద్దింక వెళ్ళి అందులో పిల్లల్ని కూడా పెట్టేసింది అనమాట. దీనికి చిన్న ప్లేస్ ఉంటే చాలు ఎక్కడికైనా వెళ్ళిపోద్ది. మేబీ ఒకవేళ ఆ బొద్దింక చిన్న పిల్లప్పుడు వెళ్ళిపోయి అందులో ఉండిపోయి పెద్దది అయిపోయిందేమో, జస్ట్ ఫర్ కిడ్డింగ్. ఆ బొద్దింక గురించి పక్కన పెట్టి ఇంకా వాషింగ్ మెషిన్ గురించి మాట్లాడుకుందాము. ఇంకా ఆ తమ్ముడు ఆ దాన్ని పట్టుకుని వెళ్ళి రిపేర్ చేసుకుని షాప్ దగ్గర తీసుకొచ్చారనమాట. ఇది ఎలా ఉంది అంటే మన కుక్కర్కి వైర్ పెడతాం కదా మూతకి, అలానే ఉందన్నమాట. ఇక్కడ ఈ తమ్ముడు ఆ బెల్ట్ సెట్ చేస్తున్నాడు, అది కాలిపోయింది కంప్లీట్గా. సో దాన్ని ఇప్పుడు చేంజ్ చేస్తే మళ్ళీ నార్మల్గా వర్క్ అవుతుందని చెప్పారు. అది సెట్ చేయడానికి చాలా టైం పట్టిందనమాట. ఆ బెల్ట్ ఎక్కించడం అంత ఈజీ అయితే కాదు, చాలా టైం తీసుకున్నాడు. ఆల్మోస్ట్ త్రీ అవర్స్ అలా పట్టింది. మరి ఎందుకో ఏమో తెలీదు. ఇంత కష్టపడి చేసిన తర్వాత దాన్ని ఒకసారి ఆన్ చేసి చూస్తే మళ్ళీ తిరగలేదు. బాబురే, మళ్ళీ ఇంకేమైపోయింది, ఇంకేం కాలిపోయింది అని చెప్పేసి ఇంకా అప్పుడు మళ్ళీ ఆ బెల్ట్ తీసి మళ్ళీ సెట్ చేసి చూస్తే అప్పుడు సక్సెస్ఫుల్గా రిపేర్ అయితే అయిపోయింది.
సో అదన్నమాట నా వాషింగ్ మెషిన్ గోల, నేను ఇంట్లో ఉండి చేసిన ఘనకార్యం అయితే. సో ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీలో ఎవరికైనా ఉంది అంటే కనుక నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. దయచేసి మనం ఎప్పుడైనా ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో వన్ అవర్లో వచ్చేస్తాం కదా, ఈలోగా వాషింగ్ మెషిన్లో బట్టలు వేసేస్తే అయిపోద్ది, దాని అంతటికి అదే ఆఫ్ అయిపోద్ది కదా అని చెప్పేసి ఎప్పుడు అలా ఆన్ చేసి వెళ్ళకండి. ఎందుకంటే ఆ హాఫ్ అన్ అవర్ చాలు, ఏదైనా జరగచ్చు. అప్పుడు మనం ఇంట్లో ఉండం కాబట్టి చెప్పలేను, ఊహించలేనివన్నీ జరగచ్చు. దయచేసి అలాంటి పనులు అయితే చేయొద్దు. మనం ఇంట్లో ఉన్నప్పుడు చూసుకుంటాము అనే ఒక టైం ఉంది అన్నప్పుడు మాత్రమే ఇలాంటివి ఎలక్ట్రికల్వి యూజ్ చేస్తే బెటర్ అని నా ఒపీనియన్. ఎందుకంటే నేను చాలాసార్లు విన్నాను, తెలిసిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంటి పక్క వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే వాషింగ్ మెషిన్ ఆన్ చేసి వచ్చాను వెళ్ళిపోవాలి ఫాస్ట్గా అని చాలాసార్లు అన్నారు, విన్నాను. సో అలాంటివి అయితే ఎప్పుడూ కూడా ఆన్ చేసి రావద్దు. ఎందుకంటే అది చాలా రిస్క్తో కూడిన పని. మనం బయటకు వెళ్తాము, ఇంటికి వచ్చేసరికి ఏ షార్ట్ సర్క్యూట్ అయిపోయినా సరే మనం చూడం కాబట్టి నార్మల్గా ఇంట్లోకి వెళ్ళిపోతాము. అలా వాషింగ్ మెషిన్ ఆన్ చేసేసి బయటకు వచ్చి మనం పనులు చేసుకుని ఇంటికి వెళ్ళేసరికి ఉతికేస్తుంది కదా, ఆరబెట్టేసుకోవచ్చు కదా అని చేసే మిస్టేక్స్ వల్ల ప్రాణాలే కోల్పోతాము ఒక్కొక్కసారి. సో రీసెంట్గా మనం అయితే చాలా వీడియోస్లో చూసే ఉంటాము, ఫ్రిడ్జ్ పేలిపోయింది, ఇలా చనిపోయారు, అలా చనిపోయారు అని. సో అలా ఒకటి కాదు రెండు కాదు బోల్డ్ అని ఉంటాయి. సో ఆ రిస్క్ అయితే ఎవరు చెయ్యొద్దు దయచేసి. ఏముంది, మహా అయితే ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా పడుకుంటామేమో, లేదా ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కడికన్నా వెళ్ళడం లేట్ అవుతుంది అంతే కదా. అలాంటి దాని గురించి అంత ప్రాణాల మీదకి తెచ్చుకునే అంత రిస్క్లు అయితే చెయ్యొద్దు. ఆల్మోస్ట్ ఆ రోజు పరిస్థితి అయితే నాది అలానే ఉంది. అందుకే ఇన్నిసార్లు గుచ్చి గుచ్చి మరీ చెప్తున్నాను అనమాట. ఆ షార్ట్ సర్క్యూట్ అయ్యే టైంలో ఎవరి ప్రాణాలైనా పోవచ్చు, ఏదైనా జరగచ్చు. అమ్మయ్య, వాషింగ్ మెషిన్ అయితే రిపేర్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే ఇంక వాషింగ్ మెషిన్లో బట్టలు వేసి ఉతికేద్దాం రా బాబు అని అనుకున్నాము. దానికి తోడు ఎండ మాత్రం తెల్ల మల్లెపువ్వులా కాసేస్తుంది. ఇంకా బట్టలన్నీ ఈరోజు అయిపోతాయని అనుకున్నాము. ఇలా బట్టలు ఉతికి ఆరబెట్టేసి లోపలికి వచ్చానంతే, జస్ట్ మెరుపుతీగలాగా వచ్చిపోయిందనమాట వర్షం అంతా. ఇప్పుడు ఆ బట్టలన్నీ మళ్ళీ తడిచిపోయాయి. ఇప్పుడు ఈ బట్టలు నేను లోపలికి తేలేను, అలాగని బయట ఉంచలేను. ఇంక చేసేది ఏం లేక వర్షం వస్తే తడుస్తాయి, ఎండ వస్తే ఎండుతాయి అని చెప్పి అలాగే వదిలేశాను. సో ఇదన్నమాట నా వాషింగ్ మెషిన్ స్టోరీ. మీకు కూడా ఎలాంటి సాడ్ స్టోరీలు ఏమైనా ఉన్నాయంటే నాతో షేర్ చేసుకోండి. నాలాంటి అదృష్టవంతులు చాలా మంది ఉంటారని అనుకుంటున్నాను. సో ఇది మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందని నేను వీడియో చేశాను. ఎందుకంటే ఇలాంటి ఎక్స్పీరియన్స్ ప్రతి ఇంట్లో జరుగుతాయి ఏదో ఒక టైంలో. ఎలక్ట్రికల్ వస్తువుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. పనులు ఎంత ఈజీగా అయిపోతాయో అంతే ఈజీగా ప్రాణాలు కూడా పోతాయి అన్నమాట. మనం చేసే చిన్న చిన్న పొరపాట్లే. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ చాలానే ఉంటాయి నా ఛానల్లో. ఏదైనా నేను ఫేస్ చేసినవి ఉన్నవి మాత్రమే చెప్తాను. బట్ అది ఎవరికి జనాలకి నచ్చదు. ఎందుకంటే లేనిపోని డాబులు చెప్తేనే ఈ రోజుల్లో ముందుకెళ్తారు.